Pawan Kalyan ఎంత బిజీగా ఉన్నా సరే సంవత్సరానికి ఒక సినిమా చేయబోతున్నాడు. ఇప్పుడు ఇది హాట్ టాక్ హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే స్టార్ ప్రొడ్యూసర్ మన దిల్ రాజు గారు ఈ విషయాన్ని చెప్పడం అయితే జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఎంత బిజీగా ఉన్నా ఏడాదికి ఒక సినిమా చేయాలి అని చెప్పేసి మనందరూ కూడా తెలిసిందే. ఈ ఏడాదిలో రెండు సినిమాలు అయితే వచ్చినాయి, హరిహర వీరమల్లు, ఓజీ. నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా రాబోతోంది. ఇంకా ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి సినిమా లైనప్ కి సంబంధించి తెలియాల్సి ఉంది. ఇంకో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాటల మధ్యలో చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఏదైతే ఈ ఓజీ సినిమా ఉందో దీనికి ఒక సీక్వెల్ ఉంటుంది అన్న అన్నట్లుగా ఓజీ టూ అన్నట్లుగా ఒక టాక్ అయితే నడుస్తుంది. మరి అది ఎంతవరకు వెళ్తుందో చూడాలి. ఎందుకంటే దీని కలెక్షన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కలెక్షన్స్ అయితే కొంతమేర డ్రాప్ అవడంతో దీని నెక్స్ట్ ఈ సినిమాకి సంబంధించి ఏ విధంగా ఉంటుంది అనేది కొంతమేర తెలియాల్సి ఉంది. ఇలాంటి క్రమంలోనే ఈ సినిమాకి సంబంధించి సక్సెస్ మీట్ అయితే ఏర్పాటు చేసి మాట్లాడడం జరిగిందనమాట. సో అందులో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఓజీ సినిమా ప్రకటించినప్పటి నుంచి మంచి అంచనాలు ఏర్పడేలా చేశాడు సుజిత్. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఫస్ట్ లుక్ విడుదలైనప్పుడు పవర్ స్టార్ ని మనం ఎలా చూడాలని చెప్పేసి అనుకుంటున్నామో అలాంటి లుక్ లో చూపించాడని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తానికి సుదర్శన్ థియేటర్లో నేను కూడా సినిమా చూడడం జరిగిందని చెప్పేసి ఆయన మొత్తం పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా ఆకాశానికి ఎత్తేస్తూ చెప్పిన మాట ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఏడాదికి ఒక్కసారి ఒక ఓజీ లాంటి సినిమా తీయాలని చెప్పేసి దిల్ రాజు చెప్పడం జరిగింది. మరి ఆయనకి ఏమైనా ఇంటర్నల్ సోర్స్ ఏమైనా ఉందా, లేదంటే ఆయన కేవలం ఆకాంక్షించాడా అనేది తెలియాల్సి ఉంది. ఏదైనప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా సంవత్సరం కూడా వస్తే అటు పక్క ఆయనకి ఆర్థికంగా కావచ్చు, ఇటు పక్క అభిమానులకి ఆనందపరంగా కావచ్చు, హ్యాపీగా ఉండడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది.